Hi friends, good morning, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల వెన్షిక. మా పాప బర్త్డే ఫ్రెండ్స్. ఇంకోండి మార్నింగ్ అయితే బాత్ చేసేసి ఈ ఫ్రాక్ అయితే వేసాను. మార్నింగ్ ఒకటి, నైట్ కేక్ కటింగ్ ఒకటి, 2 ఫ్రాక్స్ తీసుకున్నాము. ఇంకోండి సింపుల్గా అయితే ఒక పక్క గారెలు వేస్తున్నారు మా అత్తగారు వచ్చేసి. నేను చికెన్ కర్రీ కూడా వండేసాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అను సేమియా కాయిస్తున్నాను. సేమియా కూడా ఇంకా ఉడుకుతుంది. ఎంత ఎర్లీగా లేచినప్పటికీ ఇంకా చుట్టాలు ఇంట్లో ఉంటే కనుక ఎలా అయినా కొంచెం లేట్ అయిపోద్ది కదా ఫ్రెండ్స్. ఇంకోండి సేమియా పాయసం కాస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ అయితే అది కూడా లాస్ట్లోకి వచ్చేసింది. మా అత్తగారు వచ్చేసి గారెలు వేస్తున్నారు ఫ్రెండ్స్. మార్నింగే దిగారు వాళ్ళు. మా పాప బర్త్డే సింపుల్గా కూడా చాలా బాగానే చేసుకున్నాం ఫ్రెండ్స్. అందరూ కూడా విషెస్ చెప్పండి, మా పాపని దీవించ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా జరుగుతుంది ప్రాసెస్ వచ్చేసి. ఇంకా వేస్తున్నారు మా అత్తగారు. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మా పాప పడుకుందనేసి నేను ఎర్లీగానే రెడీ అయిపోయాను 6, 6:30 కల్లా. తీరా చూస్తే నేను ఇంకా శారీ కట్టుకుంటున్నాను, లెగిసిపోయింది ఫ్రెండ్స్. ఇంకోండి మా వదిన వాళ్ళు, మా వదిన వాళ్ళ అమ్మవారు, మా అత్త వాళ్ళు, ఇంకో మా వద్దుగాడు, ఇంకో మా దేవాంశ్ ఇంకా రెడీ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా రెడీ అవ్వాలి వీళ్ళంతా కూడా. ఇంకా ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. ఇంకా మా వదిన గారు కూడా ఇప్పుడే స్నానం చేసి వచ్చి రెడీ అవుతున్నారు ఒక్కొక్కరు కూడా. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి బయట బెలూన్స్ డెకరేషన్ అవి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఇలా ఉంది ప్రాసెస్ వచ్చేసరికి, చూస్తూ ఉండండి. బెలూన్స్ అయితే హై హీట్ వల్ల అనుకుంటా ప్యాకెట్ ప్యాకెట్ బెలూన్స్ అన్నీ కూడా పగిలిపోయినాయి ఫ్రెండ్స్. చాలా వరకు ఇంకా తీసుకొస్తూ ఉంటున్నారు, ప్యాకెట్ పగిలిపోతున్నాయి. ఇంకా అయితే కంప్లీట్ అవ్వలేదు, ఆన్ the వేలో ఉంది. ఇంకా ఏంటంటే పెడుతున్నారు బెలూన్స్, మళ్ళీ అవేనో పగిలిపోతున్నాయి ఫ్రెండ్స్. హీట్ వల్ల అనుకుంటా, ఊది వేసే కింద ఉంటాయి కదా, బాగా ఎండ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, బాగా పేలిపోతున్నాయి. ఈ అన్నయ్య వీడియో తీస్తున్నా అనేసి ఇంకా పారిపోతున్నాడు. ఇంకోండి మా అత్తగారు, ఈ వదిన వాళ్ళ అమ్మవారు, మా అన్నయ్య వాళ్ళ అత్తగారు వాళ్ళు. ఇంకా వద్దు బాబుని ఎత్తుకుని వాళ్ళు కూడా కరెక్ట్ టైంకి వచ్చారు. ఇంకా సరే అనేసి ఇక్కడికి కూడా వచ్చారు ఫ్రెండ్స్. ఇంకోండి ఫైనల్లీ నేను మా పాప రెడీ అయిపోయాం. మా పాప ఫ్రాక్ ఎలా ఉందో చెప్పండి. ఇంకోండి పిల్లలు కూడా ఇంకా పక్కన ఉంటారు కదా, ఆ పిల్లల్ని పిలిచాము. చాలా వరకు కూడా రాలేదు ఫ్రెండ్స్, బయట ఏదో ఫంక్షన్ ఉందనేసి వెళ్ళారు ఆఫ్టర్నూన్ అనగా, ఇంకా రాలేదు, లేట్ అయిపోయింది. అయితే ఇంకా ఉన్న పిల్లలతోనే కేక్ కటింగ్ చేసేస్తున్నాం. అప్పటికి 7:30 అయిపోయింది ఫ్రెండ్స్. మా పాప ఉండడం చాలా గ్రేటే. ఇంకోండి ఇలా సింపుల్గా అయితే మా హస్బెండ్ అయితే డెకరేషన్ చేశారు. పిల్లలకి అందరికీ కూడా క్యాప్స్ ప్రొవైడ్ చేశాం ఫ్రెండ్స్. కొంతమంది పట్టుకున్నారు, కొంతమంది తీసేశారు. ఇంకోండి కేక్ కటింగ్ ఇంకా అవన్నీ కూడా జరుగుతుంది. మా పాప కేక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బటర్ స్కాచ్ ఫ్లేవర్ ఇచ్చారు మా హస్బెండ్. ఇంకా అందరూ అయితే వచ్చారు. ఇంకా పిల్లలు ఇంకొంతమంది రావాలి, రాలేదు, వస్తారేమో అనేసి చూస్తున్నాము.
ఇంకా వస్తే కనుక కేక్ కటింగ్ చేద్దాం అన్నట్టుగా ఇంకా బయట అయితే నిలబడ్డాం ఫ్రెండ్స్. ఇంకోండి మా పాప ఒక బేబీ డాల్ ఇలాగా. ఫైనల్లీ అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సింపుల్గా ఇలా చేసేసాం మా పాప బర్త్డే వచ్చేసరికి. ఇంకోండి మా పాప అప్పటికే కూడా ఏడ్చేస్తుంది. ఇంకా పిల్లలు కూడా ఇంకా ఉండరు కదా ఫ్రెండ్స్ ఎక్కువసేపు, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అన్నట్టుగా. ఇంకోండి ఇలా అయితే జరుగుతుంది మా పాప బర్త్డే ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే మా వీడియోస్ని లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మా వీడియోస్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళిద్ది. ఇంకొకరు ఫొటోస్ అలా దిగుతున్నారు. ఇంకొచ్చేసరికి ఒక్కొక్కరు అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరూ కూడా. ఇంకా మా వదిన గారు, అన్నయ్య అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఎవరో ఒకరు రావడమే గ్రేటు. ఇగోండి శ్రీవల్లి వాళ్ళు వీళ్ళు వచ్చేసరికి వెలుగునే వీళ్ళు కూడా కరెక్ట్ టైంకి వచ్చారు మా బేబీ బర్త్డే టైంకి. ఇంకా సరే అనేసి ఇక్కడికి కూడా వచ్చారు ఫ్రెండ్స్. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇంకా వచ్చారు. సరే అయితే చూస్తూ ఉండండి ఇలా జరుగుతుంది వీడియో వచ్చేసరికి పిల్లలకి. కాకపోతే మా అమ్మ వాళ్ళు రాలేదని అయితే నాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఇంకోండి మా ఇంటి పక్కన అక్క వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇలాగ సింపుల్గా అలా జరిగింది. మా బేబీ ఐటమ్స్ వచ్చేసరికి ఇవి ఇచ్చాం ఫ్రెండ్స్ మేము. Cake, chips, dark fantasy, chocolates, Frooti bottle, ఇలాగ పెన్సిల్, పెన్ను, షార్ప్నర్, ఎరేజర్ ఇలా కిట్ టైప్ ఒకటి ఇచ్చాం ఫ్రెండ్స్ పిల్లలకి వచ్చేసరికి. ఇంకేంటంటే ఇది next day vlog friends. Next day vlog. ఇంకా ఆ రోజు ఫంక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నేనైతే ఇంకోండి బెండకాయ ఫ్రై చేసేసి పప్పు మామిడికాయ అయితే చేశాను. రైస్ పెట్టేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ డే మా పిల్లల కోసమే సపరేట్గా తీసుకొని గులాబ్ జామ్ కూడా చేశాను. అది కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా కొంచెం ఉంది, తింటూ ఉంటారు. ఇంకోండి మా అత్తగారు వాళ్ళు, మా వదిన వాళ్ళు ఏమేమి ఐటమ్స్ తెచ్చారో చూడండి. చాలానే ఐటమ్స్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. తీసుకొచ్చారు చూడండి ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చారో. పనసకాయలు అన్నీ తెచ్చారు ఫ్రెండ్స్. పనసకాయలు, మామిడికాయలు ఇంకా అన్నీ కూడా తీసుకొచ్చారు. చూడండి ఏమేమి ఐటమ్స్ అన్నది. ఇంకోటి వడియాలు అన్నీ తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఓపెన్ చేయట్లేదు ఆవిడ. ఓపెన్ చేయి కూర్చో అమ్మా అనేసి అంటే మా అమ్మ వాళ్ళే రాలేదు ఫ్రెండ్స్. నాకు చాలా బాధగా ఉంది. మా డాడీ అను రమ్మంటే కుదరలేదు, తర్వాత వస్తాము ఒక 1 వీక్ ఆగే అని చెప్పారు. ఇంకోండి జామకాయలు వాడికను జాతరలో అవి కొన్నామనేసి అని బాక్సులు అవి తెచ్చారు ఫ్రెండ్స్ మా అత్తగారు. ఇది కవర్లో ఉండదు కరివేపాకు. అదిగోండి ఊరగాయ పచ్చడి తెచ్చారు, నెయ్యి, పనసకాయలు చూడండి. అబ్బా నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ పనసకాయలు అంటే కనుక చాలా ఇష్టము. పనసకాయలు కూడా తీసుకొచ్చారు. ఇంకో వడియాలు, మజ్జిగ మిరగాయలు, పెసరొడియాలు, మినపొడియాలు.
పిండి వడియాలు అన్నీ కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చాలా ఇష్టం మాకైతే. ఇంక ఇప్పుడు రీసెంట్గానే పట్టారంట, ఇంకా సరే అని తీసుకొచ్చారు. మామిడికాయలు ఒక 20 కాయల వరకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అయితే ఓ 10 కాయలు అయితే పచ్చడి పట్టాము, ఇంకా మిగతాయి ఉన్నవి అవి ఇంకా మా అన్నయ్య వాళ్ళకి ఒకటి ఇచ్చాను. వాళ్ళకు కూడా వాళ్ళకి అటు సైడ్ నుంచి వస్తాయి. ఇంకొన్ని నిమ్మకాయలు ఇక్కడ మనం ఏ ఐటమ్ అన్నా కొనుక్కోవాలి కదా ఫ్రెండ్స్. అక్కడైతే చాలా చక్కగా ఉంటాయి. పనసకాయలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. 3 తెచ్చారు, 2 ఇక్కడ ఉంచారు, 1 అక్కడికి వెళ్ళింది. ఎప్పుడు పండిద్దా అని చూస్తున్నాను, ఎప్పుడు పండిద్దో ఏంటో ఫ్రెండ్స్. ఇంకొన్ని పిండి వడియాలు చాలా బాగున్నాయి, టేస్టీగా బాగా పెట్టారు. ఇప్పుడే పెట్టారంట ఎండలు స్టార్ట్ అయిన తర్వాత. ఇంకొచ్చేసరికి మా అమ్మ వాళ్ళు రాలేదనేసి నాకు చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్. అందరూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఉండాలి కదా. ఇంకా మా నాన్న అయితే కుదరలేదు, నెక్స్ట్ వీక్ వస్తామన్నారు.